హాయ్ హలో నమస్తే, welcome back to my channel It's Me Rose Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు నేను మీషోలో తీసుకున్న కొన్ని ఐటమ్స్ అయితే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకటి, అన్బాక్సింగ్ వీడియోస్ చూడడం వల్ల ఏంటంటే ప్రోడక్ట్స్ అనేవి ఎగ్జాక్ట్ కలర్ కానీ లెంత్ కానీ మనకు ఫిగర్లో కనిపించేలాగా వస్తాయా రావనేది డీటెయిల్గా తెలుస్తుందండి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి లో ప్రైస్లో అనుకునే వాళ్ళకి సో ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. చూసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే జస్ట్ సీల్స్ అవన్నీ కట్ చేసి పెట్టాను, చిట్టి తల్లి ముందు మళ్ళీ నైఫ్ యూజ్ చేయడం ఎందుకనేసి. ఇప్పుడు మీతో పాటే చూస్తున్నాను ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను తీసుకున్నది అయితే ఫ్లవర్ పాట్స్ అండి. నేను అక్కడ పిక్చర్లో చూసినప్పుడు అయితే లైట్ కలర్స్లో వింటేజ్ లాగా అనిపించాయి, కానీ రియల్గా అయితే చాలా నిండు కలర్స్ వచ్చాయండి. ప్యాక్ ఆఫ్ ఫైవ్ అన్నట్టు ఇవి. వీటితో పాటు మనకి బాటంలో చిన్న చిన్న ప్లేట్స్ కూడా ఇచ్చారు, వాటర్ లీకేజ్ ఏమన్నా అవ్వకుండా. సో కాకపోతే మిడిల్లో హోల్ అనేది ఇవ్వలేదండి. ఫ్లవర్ పాట్స్కి హోల్ అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి మనమే పెట్టేసుకోవాలి అది. ఇంకొకటి ప్లాస్టిక్ అయితే చాలా బాగుంది. మేము చూసినంత విడత అయితే రాలేదు, కానీ హైట్ కూడా వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నా చెయ్యి ఎంత హైట్ ఉందో అంత హైట్ ఉందండి ఇది. బాల్కనీలో కానీ లేదంటే చిన్న చిన్న డెకరేటివ్ ప్లాంట్స్ లాగా పెట్టుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ యాప్ట్ అని చెప్పొచ్చండి. సో కలర్ వైజ్ కానీ ఇంకా మేము అనుకున్న లెంత్ విడత అయితే మాకు సెట్ అయిందండి. సో చాలా తక్కువ price, one eighty rupees I think అలా పడింది. ఒక పేర్ వచ్చేసి మనకి థర్టీ సిక్స్ రూపీస్ అలా పడినట్టు. బయట అయితే ఇంత తక్కువ ప్రైస్కి ఇలా డిజైనర్ పాట్స్ అయితే రావండి. చూడండి, మనకు ఫిగర్లో కనిపించిన దానికి రియాలిటీకి ఎంత వేరియేషన్ ఉందనేది మీకైతే ఐడియా ఉంటుంది. సో అన్ని ఐటమ్స్ అంతే అండి. నేను మ్యాక్సిమం ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి, అలాగే లో బడ్జెట్లో ఉన్నాయే తీసుకుంటానండి. లింక్స్ అవంతా నేనైతే కాపీ చేయను. సో విష్ లింక్ అలా ఏం మెయింటైన్ చేయను కాబట్టి నేను డైరెక్ట్గా మీకు రిఫరెన్స్ పిక్కే యాడ్ చేస్తాను, మీకు ఈజీగానే దొరుకుతుంది మీషోలో. సో ఇక్కడ నేను నెక్స్ట్ తీసుకుంది వచ్చేసి హ్యాంగర్ హ్యాంగర్స్ అండి, బీరువాలో సెట్ చేసుకోవడానికి. ఇవి స్టెయిన్లెస్ స్టీలు ట్వెల్వ్ వచ్చాయండి ఒక్క ప్యాక్లో. సో చాలా స్టిఫ్గా ఉన్నాయి, అసలు ఎక్కడ బెండ్ అవ్వడం కానీ అలా ఏమీ లేదండి. సో తక్కువ స్పేస్లో ఎక్కువ అయితే మనం వీటిని హ్యాంగ్ చేయడానికి వస్తుంది. అలాగే పైన ఎడ్జెస్ ఏవైతే షార్ప్గా ఉన్నాయో వాటికి సెట్ చేసుకోవడానికి చిన్న చిన్న రబ్బర్ క్యాప్స్ లాగా కూడా ఇచ్చారు. సో నాకైతే నచ్చిందండి. ఇది వచ్చేసి మనకి నైంటీ ఎయిట్ రూపీస్ లైక్ అలా పడింది ఆఫర్ తర్వాత. సో ఆ ప్రైస్కి ఈ ప్రోడక్ట్ అయితే నాకు వర్తబుల్ అనిపించిందండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లౌజెస్ అండి. నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టినా ఎగ్జాక్ట్గా ఒకటి రెండు బ్లౌజ్ పీసెస్ అయితే కంపల్సరీ ఉంటాయి. అంటే అంత ఎక్కువగా నచ్చుతున్నాయని చెప్పొచ్చు. బ్లౌజ్ పీసెస్ అయితే ఎవర్ గ్రీన్. మీషోలో అయితే ఎప్పుడైనా సరే తక్కువ ప్రైస్కే వస్తాయండి. డిజైనర్ బ్లౌజ్ కావచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్స్ కావచ్చు, మనకైతే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక మంచి ఆఫర్ కావచ్చు, లేదంటే ఒక మంచి చాయిస్ అండి మీషో అనేది. సో నాకైతే చాలా బాగా నచ్చుతుంది. క్లాత్ కూడా చూడండి, కలర్, క్లాత్, డిజైన్ అసలు ఎవ్రీథింగ్ చాలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టూ ట్వంటీ అలా పడింది ఆఫర్ తర్వాత. సో ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి బ్లౌజెస్ అంటే ఎవరైనా అఫోర్డ్ చేయొచ్చు. సో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, టూ పీసెస్ లాగా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు చూడండి, రెండు పీసులు ఇలా వస్తుంది. కాకపోతే లెంత్ వైజ్ అయితే వన్ మీటర్ కంటే ఎక్కువనే ఉందండి. ఒక హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ డిజైన్, అలాగే బ్యాక్ డిజైన్ ఇంకొక హ్యాండ్, అలా టూ పీసెస్ సపరేట్ సపరేట్గా ఇస్తున్నారు. బట్ అది ఎందుకో నాకైతే రీజన్ తెలియదు. కలర్ అయితే మనకి సేమ్ యాజ్ షోన్ పిక్చర్లో ఎలా ఉందో అలాగే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే సూపర్ అండి, టెన్ ఆన్ టెన్ ఇవ్వచ్చు దీనికి. ఇకపోతే నెక్స్ట్ సెకండ్ బ్లౌజు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజు లైట్ పింక్లో మంచి థిక్ కలర్లోనే వచ్చిందండి. ఎగ్జాక్ట్గా శారీకి మ్యాచ్ అయింది, చాలా పర్ఫెక్ట్గా ఉంది డిజైన్, కలరు. కానీ యాక్చువల్గా మేము తీసుకుంది ఈ శారీ కోసం అని కాదు, అసలు ఈ కలర్ కానే కాదు. మేము తీసుకుంది రాణి కలర్లో ఉన్న మంచి పింక్ కలర్ అయితే చూస్ చేసాము. బట్ మాకు రిఫరెన్స్లో చూపించిన దానికి మనం రిసీవ్ చేసుకున్న దానికైతే అసలు సంబంధమే లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా శారీకి మ్యాచ్ అవుతుంది కదా అనేసి అయితే ఉంచేస్తున్నాము, రిటర్న్ అయితే ఏమి ఇవ్వట్లేదు. కాకపోతే చూడండి ఫిగర్లో ఎలా కనిపిస్తుందో ఆ కలర్ కోసం మేము ఆర్డర్ చేస్తే ఇది వచ్చేసింది మనకి. సో కొన్నిసార్లు ఆన్లైన్లో ఇంతే అండి, కలర్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా అవుతుంది. సో అందుకని ఒకటికి రెండు సార్లు మనం రిఫరెన్స్ వీడియోస్ కానీ లేదంటే రివ్యూస్ కానీ చూసిన తర్వాతే పర్చేస్ చేసుకోవాలి. ఇదొక్క ప్రాబ్లం అయితే ఉంటుంది క్లాత్స్ విషయంలో ఆన్లైన్ షాపింగ్ అంటే. సో అదర్వైజ్ వర్క్ డీటెయిలింగ్ కానీ లేదంటే ఫినిషింగ్ కానీ ఇదంతా మాత్రం పర్ఫెక్ట్ అండి. సో డిజైన్ నచ్చే ఒకటికి రెండు బ్లౌజెస్ అయితే పెట్టేసుకున్నాం. ఇంక ఇది కూడా ఇప్పుడు ఏం మనం వాపస్ ఇచ్చే పని లేదు. ఇంకా నెక్స్ట్ మన ఫైనల్ వచ్చేసి నేను హౌస్ క్లీనింగ్కి మాపింగ్ సెట్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి బయట అయితే సెవెన్ హండ్రెడ్ అలా ఉండింది, మనకు మీషోలో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ లైక్ అలా పడింది. సో ఇవి రెండు ఇచ్చారండి, క్లీనింగ్ మాప్స్ సెట్ రెండు ఇచ్చారు. కాకపోతే ఇది కాటన్ క్లాత్ అయితే కాదండి, నాకు తెలిసి ఇదేదో షైనీగా ఉంది, చాలా స్మూత్గా ఉంది. వాటర్ అబ్జర్ప్షన్ అదంతా ఎలా ఉంటుందో తెలియదు కానీ నీట్గా వచ్చింది. ఎక్కడ కూడా ఎక్కడైనా ఏమంటారు బ్రేకేజ్ కానీ బాక్స్లో హోల్స్ కానీ అలాంటివి అయితే ఏవీ లేవు. టబ్బు కూడా చాలా నీట్గా వైడ్గా వచ్చేసింది, ప్లాస్టిక్ కూడా బాగుండింది, స్పిన్నింగ్ కూడా మంచిగా వర్క్ అవుతుంది. ఒక హ్యాండిల్ ఉంది దీనికి. సో పర్లేదు, ఫోర్ ఫిఫ్టీలో ఈ ప్రోడక్ట్ అంతా అంటే నాకైతే వర్తబుల్ అనిపించింది. సో ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతే అండి. ఇంకా ఈరోజు నేను ఆర్డర్ పెట్టుకునే అయితే ఇవే ఐటమ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. బయటతో కంపేర్ చేస్తే కొన్ని ఐటమ్స్ మీషోలో చాలా తక్కువగా వస్తాయి. Thank you for watching.